హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పి బాలాజీని. ఈరోజు మన జామ తోటలోనైతే ఒక ముఖ్యమైన పని అయితే చేయిస్తున్నాము. ఎందుకంటే సంవత్సరంలో అట్లీస్ట్ ఒకసారి లేదా రెండు సార్లే మనం ఈ పని చేస్తాము. మీకు ఇంతవరకు అయితే నాకడికి నేను ఛానల్ పెట్టి అయితే చూపించలేదు. ఎందుకంటే గత ఇంకా సంవత్సరం అవ్వలేదు మనం పెట్టి. ఇగోండి ఈరోజు ఇగో గొప్ప అయితే తవ్విస్తున్నాము మనుషుల్ని పెట్టి. ఇది ఆడవాళ్ళు అయితే చేయలేరండి, ఇది మగవాళ్ళే చేస్తారు. ఎందుకంటే పారపంచితో చేయాలంటే కొంచెం కష్ట సాధ్యం కదా, అందుకని.
సరిపోద్దా?
అలాగా మీకు తెలియదండి.
జమానిస్ట్ మీరు కదా మరి, జమానిస్ట్ మీరు కదా.
జమానిష్ లేదు గిమానిష్ లేదు, అగో అవి దీనికన్నా అదే లోతుగా ఉంది. నువ్వు గీసిందే.
ఎందుకంటే అది మొత్తకాండి ఉండిపోయింది.
ఇగో ఈ పంటి మామ హాయ్ చెప్పండి.
హాయ్.
మగమాట పెట్టండి సిగ్గా భాష.
ఏం లేదు.
ఇగోండి ఇలాగా మంచిగా బట్టలు ఊరిసి నీట్గా అయితే తవ్వేస్తారు. దీంట్లోనే మనం కొంచెం చామ ఏమైనా కూరగాయల మొక్కలు అలాంటివి ఏమైనా వేసుకోవచ్చు మనం. అలా కూడా మొక్కకు కూడా పోషణ, బట్టలు అయితే సాప్ అవుతుంది.
మొక్కలు కావాలి అయితే.
సైడ్లు అంట పలస తీయండి ఆయన. ఆహా మరి అక్కర్లేదు, అలాగుండి పని. మరి ఆ బోధి గట్ల లాగవద్దు, అది వేసిన మట్టి. ఇగో ఇతను మా అబ్బాయి శివ. నేను హాయ్ చెప్పురా.
హాయ్.
ఎప్పుడు పరిచయం చేయలేదు వీడికి.
మా ఊరిలో ఎక్కడికన్నా.
ఇగో మా అన్నయ్య, ఎప్పటి నుంచో పరిచయం చేశాను మా అన్నయ్యకి అయితే మీకు. హాయ్ చెప్పన్నయ్య.
హాయ్.
ఇగో మా హరిబాబు, ఇద్దరికి ఆటోమేటిక్గా ఇంతకు ముందు కూడా మీకు పరిచయం చేశాను.
హాయ్.
నలుగురు అయితే చాలా చక్కగా తవ్విన వాళ్ళండి వీళ్ళు. నలుగురు నలుగురే చాలా నీట్గా తవ్వుతారు. చూడండి బోధులు అయితే ఎంత నీట్గా చేశారో.
గడ్డి ఎక్కువ ఉందయ్యా.
గడ్డి ఎక్కువ ఉంది మరి, చాలా గడ్డి. మనం ఎంత తవ్వుతున్నా ఎంత తీస్తున్నా గడ్డి అయితే పుడుతుందండి. ఇది అంటే ఇది పొలం అంటే ఇది పళ్ళ పొలం కాదు కదా, మెరక పొలం. ఇది గుడ్లు అంటారనమాట, గుడ్డి అంటాం మేము. మా సైడ్ అయితే గుడ్డి అంటాము. దీనికి ఏంటంటే ఎక్కువ గడ్డి.
చిన్న దీపలాగా వెయ్యాలి కదా అయ్యా, చిన్న దీపలాగా.
చిన్నది, చిన్న దీపలాగా. ఇక ఇది కొంచెం ఇటు పంగరిస్తే అక్కడ వస్తుంది అనమాట.
అవునవును, అది తర్వాత వస్తుంది. లేదా ఒక
ఓన్ లేదా ఎవరికి ఎలాగ అంటే వాటం ఎలాగైతే అలాగనైనా హరి. ఇప్పుడు నీకు అటుపక్క వాటం అవుతుంది, నువ్వు అది కంప్లీట్ చేసుకొని వచ్చాయి. అలాగా కొంచెం మట్టేసి మట్టేసి
వద్దు వద్దు
అంతే.
గడ్డి ఒకటి
గొడ్డ మాత్రం బట్టి మాత్రం గట్టి తవ్వే నాయనా, ఎందుకంటే శామ ఉండాలి, కొంచెం ఉలకన ఉండాలి. మధ్యన దెబ్బ సరిగ్గా పడిపోని అది శివ, అది ఆ దెబ్బ శామ ఉడుస్తాం కదా, ఉలకన లేకపోతే అవ్వదు. ఇదిగోండి ఇదంతాను నీట్గా అయితే తవ్వారు చూడండి, అలా కనిపిస్తుంది అంత నీట్గా, చాలా నీట్గా అయితే తవ్వారు. బోధులు చూడండి ఇప్పుడు ఎలా కనిపిస్తున్నాయి అంత నీట్గా. మొక్కలైతే లేవు, మొక్కలైతే ఉడాలి. అగో మా హరిబాబు అయితే నీళ్ళు తాగుతున్నాడు, చెమటలు ఎక్కిపోయాడు పాపం. ఎరాడాడి బాగా వస్తుంది, పదునుందా?
ఒక పక్క పోతున్నా అయ్యా, అటు పక్క పెట్టుకోండి బాగా కుమ్మిందంట.
అటుపక్క కుమ్మేస్తాం కదా, జాంకాయలు ఏరి సెంటర్ బోధులు అంట కుమ్మేస్తాం కదా నాన్న. చూడు ఆ పెంటి మామ ఇక్కడ కావాలంటే అక్కడ పెట్టు కదా.
నేను వస్తారు వస్తారు ఇటు వస్తారు
మరి ఇంకెందుకు అక్కడ తీసుకెళ్ళరా, ఎక్కడ ఉండాలా ఇక్కడ పెట్టు సరుకుద్దా పాప.
వస్తారు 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 నీడ పట్టుకు వస్తారయ్యా. ఎందుకంటే అనుకూలంగా వాతావరణం కరెక్ట్గా ఉందయ్యా. కొద్ది గాలి వేసి బాగున్నాం.
గాలి వేయించుదాం, గాలి దేవుడికి ఫోన్ చేద్దాం. అయినా శివ ఇటు పక్క మొక్క కొంచెం నీ మట్టి వేసి అయినా అది కొంచెం వాడు బండగించాల, బండగించి ఇది కొంచెం వేసి పులిహాన్ చెయ్యి. నువ్వు ఎప్పుడు వచ్చినా పులిహాన్ చేయవురా, అంతకుముందు అలాగే వచ్చావు పులిహాన్ చేయలేదు.
నాది నాది
మరి పు పులిహాన్ చేయవా? జామ తోటకు వస్తానువా లేకపోతే ఏటయ్యా? కొంచెం అది పంగరించాలి. ఇవి మళ్ళీ దగ్గర అయిపోతుంది అనమాట. తీయాలి ఇంకా అటు తీయు, లాగు ఇంక ఫుల్ లాగు, అది ఇంకా లాగు. వెరీ గుడ్, అది అలా లాగాలి. మొక్క పక్క మొక్క మొదట తీసి కానీ బలం బలం పోద్ది. అది అక్కడి నుంచి మొత్తం లాగాలి. అది రమ్మికలాగా వచ్చేయాలి. అది ఇటు గొయ్యి ఉండాల డాడీ, అక్కడి నుంచి ఇటు కొంచెం గొయ్యి ఉండాలి. ఇటు నీళ్ళు ఇదవదు, పారుదల ఉండదు.
సన్నగా ఉండిపోవాలి నువ్వు. మా మనిషి ఏ మనిషి ఇప్పుడు వచ్చాడు కదా.
బట్టలు కొంచెం లోతు చేయండి అంతే. అయినా
చాలయ్యా, ఈ బారు ఉందా తగ్గించమంటున్నానయ్యా.
లైట్ బాగా తగ్గించాల, ఇంత బాగా ఉండకూడదు. కొంచెం లైట్ దగ్గర చేసివా బారొద్దు. మనం చూడు గట్లు ఎత్తాం అలా కొంచెం సరే. ఇంకా ఆ లెక్కలో ఉండాలి నేను, ఎందుకంటే మనం మోటార్తో వెళ్ళింది అనుకో హేడే ఇంత నీళ్ళు మళ్ళీ మనం తట్టుకోలేం.
వేస్టా
అందుకో బయట నుంచి
బట్టి కప్పేసినట్టుగా ఉంటే రేపు పొద్దున కప్పినట్టుగా ఉంటుంది. కొద్ది బారు అనుకో, ఆ బారు అలా కలిసిన కొద్ది అలాగే లేట్ అవ్వద్దు.
నువ్వు అలా ఉండాలి నాన్న. ఆ లెక్కలో ఉంటే మనం మోటార్ నీళ్ళు కాబట్టి ఇప్పుడు నీ ఇష్టం, వర్షం నీళ్ళు ఉంటుంది ఫుల్గా
మరి కలిసిపోతున్నాయ్యా. ఒక్క వర్షం పడిన
కరుగుతుందిలే నువ్వు అన్నదే వాస్తవం. అది అలా పలతలు ఆగి పడినవే, సెంటర్ కట్టి కొడినవే. ఏ తుక్కురా జాంకాయలు తిన ఆయన రే, జాంకాయలకి అన్లిమిటెడ్.
ఫస్ట్లో ఫస్ట్లో మాత్రం ఒక అర డజన్ డజన్ తిన్నాను, కానీ ఇప్పుడు మరి అది అవ్వదు. ఎందుకంటే గాలి లేదు, ధూళి లేదు, ఏట్లేదు
జాంకాయలు తినడానికి ఉన్న గాలికి దూరికి ఏటయ్యా.
అయ్యా. తినాలంటే చంద్రబాబు మనకు కూడా ఓపిక ఉండాలి కదా.
అంతేలే, అంతే అంతే అంతే.
అది
ఎండ బాగుందండి. పనోళ్ళకైతే ఇగో నిమ్మకాయలు అయితే నిమ్మ జ్యూస్ తీసుకుని వెళ్తాను. ఉప్పేసి అయితే చేయమని చెప్పారు. ఇగో మన కుండ, మనకైతే ఇవి లేవు, ఫ్రిడ్జ్ అయితే లేదు. ఈ కుండ నీళ్ళు చల్లటి నీళ్ళు అయితే దీంట్లో వేస్తాను. ఇదిగోండి కొంచెం బాగా ఎక్కువైంది. మనం కుండ నీళ్ళు అయితే వేసుకున్నాము. వేసేసి దీంట్లో అయితే నిమ్మకాయ నీళ్ళు అయితే చేద్దాము. వాళ్ళకి బాగా చెమట వస్తుంది కదా దీంట్లో పనిచేయడం తోటలోన, వాళ్ళకి ఉప్పు కాస్త డౌన్ అవుతున్నట్టు అనిపిస్తుంది. అందుకనే వాళ్ళు ఏమొచ్చేసి ఉప్పు వేసుకొని కొంచెం చక్కెర వేసుకొని తెమ్మని అయితే చెప్పారు. టీ తీసుకెళ్తామంటే టీ అయితే వద్దని చెప్పారు. కుమారి కూడా ఉపాధి హామీకి వెళ్ళిపోయిందండి, ఆమె ఇంకా రావడానికి టైం ఉంది.
గడ్డుప్పు అయితే వేసుకుందాము. ఇంత సరిపోద్ది అనుకుంటున్నాను నాకైతే. గడ్డుప్పు అయితే మంచిదండి, సాల్ట్ కన్నా నాకు తెలిసి గడ్డుప్పు అయితే మంచిది. అలాగే కొంచెం చక్కెర కూడా వేద్దాము టేస్ట్ కోసం. మరి ఉప్పు ఉప్పు అంటే తాగరు కదా, టేస్ట్ కోసం. పులుపు అయితే కొంచెం తక్కువ అండి. ఇంకో నిమ్మకాయ అయితే కోద్దాము. టీ అయితే వాళ్ళే వద్దనేసారు, ఈ ఎండకు వద్దు చచ్చిపోతాము. ఎందుకంటే గోబ తీసిన వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ ఇది పార పార పని అంటే గుండె మీద సాము కదండి, చాలా హెవీ పని. అందులోకి గాలి కూడా సరిగ్గా ఆడట్లేదు, ఎండ బాగా తీవ్రతగా ఉంది పాపం. ఇప్పుడు సరిపోయింది లేదో చూద్దాం. సూపర్గా ఉందండి ఇప్పుడైతే. అంతా ఓకేనండి. కుమార్ అయితే ఇంకా ఉపాధి హామీ నుంచి అయితే రాలేదు, నేనే తీసుకుని వెళ్తాను వాళ్ళకి కలిపేసి మరి. ఏటమ్మది గుంట కలగరాక చూపించు.
మీ గుడ్లో ఉందా?
మా తోటలో లేదమ్మా.
ఉంటే తేతాను.
ఎక్కడి నుంచి ఇది?
అదిగో గడ్డ కొట్టిన వేసుకొని వచ్చాను.
ఏటి బుర్రకు పెడతావా?
గీతకి.
గీతకే పండుగలు అయిపోతుంది ఏటి? ఓహో, ఎంత చిన్నపిల్లకే. అరే రావయ్య రావయ్య, ఇక్కడ వెళ్ళి అక్కడికి కూర్చోండి.
డాడీ.
రా రా. రే శివా, ఏడు పెంట మామేడు.
లేబోయ్ లేబోయ్, తాగబోయ్ తాగబోయ్, చల్లబడబోయ్. కండి మా
మంచి తాగిన కదా చల్లబడాలి.
మజ్జిగ మేక తోలించిన నేనే.
ఇక్కడ ఏయ్ రాకూడదా?
బాగా బాగా కష్టపడిపోతాండు. కండి బా, బాగా బాగా కష్టపడిపోతాండు, వెళ్ళు మజ్జిగకి అని చెప్పి పంపించినాను మా అక్కకి.
అందుకే కొద్దిగా చల్లబడాలి.
ఉప్పేసి పంపించమని చెప్పి, ఎందుకంటే పాపం మీకు బట్టలు తడిసిపోతున్నాయా? ఏమి
తడిసిపోతుంది, గాలి లేదు అది లోపల.
అవును,
పన్ను ప్రాబ్లం నాన్న నీకు?
సాయంత్రం కూల్ అయిపోతులేయ్యా ఇప్పుడు తగ్గకుండా.
నిన్ను నమ్మిమితి రామా, మీద నీ పద జ్ఞానము
నా నమ్మి మీతే అవునరా నా
ధ్యానం.
నేనే నరిచితి.
ఎట్రా ఎంత ఫుల్గా ఎనర్జీ ఉందయ్యా డాడీ నీ దగ్గర. ఎందుకంటే ఎంత
నీ అమ్మాయి ఏముంటదయ్యా, ఈ ప్రభుత్వం గుర్తించనే గుర్తించపోనే.
ఏ ఏ పులిగేయ్ అలా అడిగి అల్లడికి శివగడికి.
అడిగి అడిగి అడిగిరా
ఎక్కువ తాగినా బాధ చెమట కాయ.
అలా తాగురా.
లేదురా నైనా చెమటలో పోయినా పర్లేదు, ఉప్పు దిట్టంగా వేసాను బాగా చెమట.
అలా ఆడిపోతాయి,
ఒక మాట చెప్పాలా, బట్టలు తడిసిపోయా ఉప్పు చెమట రూపంలో వచ్చేస్తుంది అనమాట.
ఎల్లగా ఏయించేసారు ఎర్ర చెట్లు.
అలా ఆడిపోయి కొద్దిగా
అందుకని అప్పుడా ఇదే తొమ్మిది వందలు ఎట్టేసుకొని అన్నది
ఆడికి పోతాం.
ఏదైనా మేకులు తెగ్గొట్టాలి, మేకులు తెగ్గొడితే కాయలు నిలబడతాయి.
చూడు. ఇప్పుడే కాపు పట్టింది, ఇంకెలాగిది ఇంత చిన్నది, ఇంక మళ్ళీ కూర్చొని అందుకోవచ్చు కాయలు.
రెండు మేకు మూడు ఇంచులు నాలుగు ఇంచులు మేకులు తెచ్చి తెగ్గొట్టు.
మొక్క తొమ్మిది వందలా?
మొక్క తొమ్మిది వందలు అంటే వెయ్యి రూపాయలు.
ఇదే
ఇక ఎక్కడ ఒకటి వేసిన, నల్ల అక్కడ వేసినాను.
పోలీస్ ఇంటికాడ ఉంది ఇలాంటిదే, పోలీస్ ఇంటికాడ.
పోలీస్ ఇంటికాడ ఉంది ఇంక ఎలాంటిదే తురికిలే,
కానీ
ఏ పురుగులు ఉండవు.
పెద్ద గేట్ లేదు.
కొద్దిగా
అసో
లే అశోక్ గడికి ఇవ్వండి రా.
నాలుగించులు మేకులు తెగ్గొడితే చెట్లకి కాపు వస్తుంది, నిలుస్తుంది కూడా.
అంటే మా తాగబోయి నువ్వు దిట్టంగా
కొద్దిగా నిలుస్తుంది.
తాగాను రా, నేను తాగాను.
తాగినానికి నేను మా మాట పడకెట్టిన పెళ్లి కొడుకు పెట్టి బాయ్.
బాగుంది అంటే మధ్య ఫుల్ ఇట్లా లాట తాగుతాను.
ఇంటి అల్లుడు కానీ పెళ్లి కొడుకు కాదు. మరి అది తాగు.
నీకే నీకుందా? నీదే
మొన్న తాగే
నాకా నేను వాగాలు తిరుగుతుంది నాకేలా
నీకే ఉందా?
మొన్న తాగే
ఇప్పుడు అలవాటు దేవుడు అప్పుడు అనుకుంటాడు, ఆహా ఈ కష్టానుభవం నన్ను
సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందిలే.
సాల్టా నేను తయారు చేశాను, మీ పిన్ని రాలేదు నాయనా, నేనే తయారు చేశాను.
తలుచుకుంటుందంటే అలాంటి ఎలర్జీ ఎలా
మరి ఎనర్జీ రా బాబు, ఎలర్జీ
అలా
ఎలర్జీ అంటే గోక్కోవడం, ఎనర్జీ అంటే
ఎంత కష్టం లేకపోతే
ఎనర్జీ కాదు, ఎలర్జీ.
ఏ బాయ్ నాకు కొంచెం వండిందే వస్తూ ఉంటుంది బాయ్.
ఆడు రావణకాడు
అందుకే
చాలే చాలు చాలే, నువ్వేడు పుల్లిగా వేసాను వే.
తలుచుకుంటాడు నన్ను, ఆడు ఎలాగైనా చూడాలనుకుని ఇప్పుడు చూడకపోయినా భవిష్యత్తులో
లేదులేరా తాగురా,
అదే అంటే బాగా వచ్చింది, మీరు కష్టపడితే ఏది వేసుకో కొంచెం.
ఇంత పని చేస్తుంటే ఏదో
అడిగి అరికడికి
తాగుదాం తాగుదాం.
అదే తాగను.
ఈరోజు మంచి రోజా,
అలా ఆడ
ఇగో ఇగరా, అరే నువ్వు కొంచెం తాగి ఇచ్చిరా డాడీ, నాకు ఎంత ఉంచులే, నేనేడు పని చేస్తానంటరా, ఏదో గడ్డికర్రలు గుడ్డికర్రలు దులుపుకుంటున్నా, మీరే
ఏదో తెచ్చి వండుకొని తింటే భోజనం.
ఎక్కువైపోద్దా?
తాక్కున్నా తాగాలయ్యా. ఉప్పు
అలా సేవ
మీ ఇద్దరికి రా, మీ ఇద్దరికి
వేసుకొని నిమ్మకాయ జ్యూస్ ఎక్కువ తాగాలి, బీపీ గట్రా డౌన్ అవ్వకుండా.
రెండు లోటాలు తాగాను.
ఎంత రవ్వ నాకు కొంచెం బొక్కడు తాగు, గొప్ప మా మాట రా నీకు.
కొద్ది కొంచెం కొద్ది తాగి అవునయ్యా, ఫస్ట్ తాగాం కదా.
జుట్టు ఎరగకూడదు అయ్యా మేము.
అది ఎక్కడ ఇప్పుడు లాడ్ చేసి పోసిర్రా ఎక్కడ దగ్గర.
పోయడమే లేదురా.
పోయడానికి గట్ట లేదు నైనా, పాస గట్ట మరి లేదు ఉన్న వాస్తవం.
నీళ్ళే ఎక్కడైనా కానీ
కానీ చెమట రూపాయలు పాప మనకి వెళ్ళిపోతుంది ఫుల్గాను.
పోయడం రాదు.
ఖాళీ అయిపోయిందా? ఏ జాంకాయలు తింటారు కదా, తినండి రా అయినా.
తింటామయ్యా.
తినండి, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నం తినరేమో.
ఏమో
అయ్యిందండి, సగం అయితే తవ్వారు మన వాళ్ళు. ఇంకో గడ్డి కూడా అక్కడక్కడ ఎండుతుంది, పర్వాలేదు. ఆ పరమేశ్వరుడు దయవల్ల ఎండ అయితే ఎక్కుతుంది. పొద్దునైతే మబ్బుకు ఉండేది కానీ ఇప్పుడైతే కొంచెం ఎండ అయితే ఎక్కుతుంది. మళ్ళీ భోజనం అయితే చేసుకుని అయితే మళ్ళీ వస్తారు. అమ్మ బిర్యానీ, మీ అమ్మ వండితే బిర్యానీ అదే మరి అమ్మ బిర్యానీ.
అమ్మ బిర్యానీ అన్నారు గ్రేవీ.
అయితే ఇదండి వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ
పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి.
మన లాంటి లైక్ చేస్తారు అయ్యా, కష్టపడిన వాళ్ళకి ఎవరు లైక్ చేయరు అయ్యా, చెయ్యరు.
అందరికీ కష్టపడిన లైక్ అయితే లేదయ్యా, మనమంటే రియల్ షో చూపిస్తాము. నువ్వు అన్నట్టు ఏదో కొంతమంది డూప్ డాప్ చూపిస్తారు, కానీ వాళ్ళకి వాళ్ళు కూడా తెలుసుకుంటారు.
అర్థమైందా? చూపిస్తే వాళ్ళకే లైక్ చేస్తారు అయ్యా.
పర్వాలేదు, ఇన్నల్లా కాకుండా చాలా బాగా నాకైతే లైక్లు వస్తున్నాయి, కామెంట్లు కూడా వస్తున్నాయి. ఆ పరమేశ్వరుడి దయ వల్ల మనం రియాలిటీ షో చూపిస్తున్నాం, నేను కష్టం చూపిస్తున్నాం అంతే, ఇంకా అంతకు మించి మరి ఇంకేట్లేదు. హాయ్ చెప్పండి మాయా, అయినా చెప్పురా హాయ్.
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 ఓకే, అన్నయ్య ఎక్కడికి వెళ్ళారా? జాంకాయలకి ఎదుగుతాండ అన్నయ్య. Okay okay, bye bye.
నోరు రాదు.